Hi friends, welcome back to our channel. మీరు చూస్తున్నారు రైతే రాజు అనే యూట్యూబ్ ఛానల్. ప్రస్తుతం వికోట పలమనేరు పూల మార్కెట్లో పూల ధరల గురించి తెలుసుకునే ముందు ఇక పలమనేరు వికోటలో స్టాక్ అనేది ఎలా వచ్చింది, ధరలు అనేవి నిన్నటికంటే ఈరోజు ఎక్కువమాయ తక్కువమాయ అనేది మన ఛానల్ ద్వారా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఇక ఈరోజు వికోట మార్కెట్లో స్టాక్ విషయానికి వచ్చేసరికి నిన్నటికంటే స్టాక్ అనేది ఈరోజు చాలా వరకు కూడా తక్కువగా రావడం అయితే జరిగింది. వచ్చినప్పటికీ ధరలు నిన్నటికంటే ఈరోజు తగ్గిపోయాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక పలమనేరు విషయానికి వస్తే పలమనేరులో కూడా స్టాక్ అనేది చాలా వరకు తక్కువగా రావడం అయితే జరిగింది. ఇక బంతిపూల రేట్ల విషయానికి వచ్చేసరికి ఈరోజు వికోటా మార్కెట్లో కేజీ ఎల్లో బంతిపూలు వచ్చేసి బస్తా వంద రూపాయలతో నుండి పదహైదు రూపాయలు top number one best quality పోవడం అయితే జరిగింది. క్వాలిటీ లేని పూలు నో సేల్స్ అని చెప్పడం అయితే కూడా వ్యాపారస్తులు చెప్పడం అయితే కూడా జరిగింది. ఇక పలమనేరు విషయానికి వస్తే పలమనేరులో కూడా బంతిపూలు అనేవి సేల్స్ లేదు అని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. అక్కడ కూడా కేజీ బంతిపూలు వచ్చేసి బస్తా వంద రూపాయలతో నుండి పదహైదు రూపాయలు ఎల్లో బంతిపూలు, ఇక రెడ్ వచ్చేసి పదహారు రూపాయలు పోవడం అయితే జరిగింది అని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక రోజా పూల విషయానికి వచ్చేసరికి రోజా పూలు ఈరోజు వికోటా మార్కెట్లో ఘోరంగా కేజీ ఐదు రూపాయలతో నుండి బస్తా వంద రూపాయల వరకు కూడా పోవడం అయితే జరిగింది. ఒకటి రెండు బ్యాగులు మాత్రం బెస్ట్ క్వాలిటీ ఉండే బ్యాగులు మాత్రం యాభై రూపాయలు ధర పలికింది. మిగతా అంతా కూడా వికోటా మార్కెట్లో బ్యాగు నలభై కేజీల బ్యాగ్ వచ్చేసి వంద వంద యాభై రూపాయల ధర పలకడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక చామంతి పూల విషయానికి వస్తే చామంతి పూలు కూడా గత రెండు రోజుల నుంచి కూడా క్రమంగా రేట్లు అనేవి తగ్గుతూ వస్తున్నాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో కేజీ సెంట్ ఎల్లో వచ్చేసి అరవై ఐదు రూపాయలు, సెంట్ వైట్ వచ్చేసి డెబ్బై రూపాయలు పోవడం అయితే జరిగింది. క్వాలిటీ లేని పూలు మాత్రం బస్తా నలభై కేజీల బస్తా వచ్చేసి ఐదు వందలు ఆరు వందల రూపాయలు పోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ కూడా స్టాక్ అనేది రావడం అయితే జరిగింది. వచ్చినప్పటికీ వ్యాపారస్తులందరూ కూడా బయట కడపలంక, హైదరాబాదు, విజయవాడ, బెంగళూరు ఇటు సైడ్ అంతా కూడా వ్యాపారాలు లేక వ్యాపారస్తులు ఎవరు కూడా కొనలేని పరిస్థితి ఉంది అని కూడా చెప్పుకోవచ్చు. అందువలన డిమాండ్ లేనందువలన రేట్లు అనేవి క్రమంగా తగ్గుతున్నాయని కూడా చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక పలమనేరులో కూడా ఇవే పరిస్థితులు అయితే కొనసాగాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా లైవ్ ద్వారా చూసే ప్రయత్నం అయితే చూద్దాం ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే ప్రతిరోజు ఏ ఏ మార్కెట్లు ఏ పూలు ఎలా అమ్ముతున్నాయో ప్రత్యక్షంగా పరోక్షంగా మన రైతుల కోసం మన ఛానల్ చూపించడం అయితే జరుగుతుంది. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching my channel.
ఇరవై ఐదు రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై ఐదు రూపాయలు, ఐదు రూపాయలు, పదహైదు రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, రూపాయలు, పది రూపాయలు, పదహైదు రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై ఐదు రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై ఐదు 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 రూపాయలు, ఐదు రూపాయలు, పది రూపాయలు, పదహైదు రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై ఐదు రూపాయలు, ముప్పై ఐదు రూపాయలు, ముప్పై ఐదు రూపాయలు, పది రూపాయలు, పదహైదు రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు. మూడు ఒకటే.
ఈ మూడు రూపాయలు యాభై రూపాయలు యాభై రూపాయలు యాభై రూపాయలు యాభై రూపాయలు యాభై ఐదు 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 రూపాయలు రూపాయలు ముప్పై రూపాయలు ముప్పై ఐదు రూపాయలు ముప్పై ఐదు రూపాయలు ఇరవై రూపాయలు ఇరవై ఐదు రూపాయలు ముప్పై రూపాయలు ముప్పై ఐదు రూపాయలు నలభై రూపాయలు నలభై ఐదు రూపాయలు యాభై రూపాయలు యాభై రూపాయలు యాభై ఐదు రూపాయలు అరవై రూపాయలు అరవై రూపాయలు అరవై ఐదు రూపాయలు అరవై ఐదు రూపాయలు అరవై ఐదు రూపాయలు అరవై ఐదు రూపాయలు డెబ్బై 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 రూపాయలు యాభై రూపాయలు యాభై రూపాయలు అరవై రూపాయలు అరవై రూపాయలు అరవై రూపాయలు అరవై రూపాయలు అరవై ఐదు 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 రూపాయలు రూపాయలు డెబ్బై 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 ఐదు రూపాయలు డెబ్బై ఐదు రూపాయలు డెబ్బై ఐదు రూపాయలు ముప్పై రూపాయలు నలభై రూపాయలు నలభై రూపాయలు నలభై రూపాయలు యాభై రూపాయలు యాభై రూపాయలు యాభై రూపాయలు యాభై రూపాయలు యాభై రూపాయలు యాభై ఐదు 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 రూపాయలు చూడప్ప యాభై ఐదు రూపాయలు ఒక రూపాయి ముప్పై రూపాయలు అరవై రూపాయలు ఆడిపోతుంది అరవై రూపాయలు అరవై రూపాయలు అరవై రూపాయలు ఎన్ని రూపాయలు పదహైదు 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 రూపాయలు ఏడు రూపాయలు ఏడు రూపాయలు ఎనిమిది రూపాయలు ఎనిమిది రూపాయలు ఎనిమిది రూపాయలు తొమ్మిది రూపాయలు పది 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 రూపాయలు ట్రైన్ మనీ నూట యాభై రూపాయలు నూరు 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 రూపాయలు.
దొడ్డు గుమస్తాడు పోయా.
ఎన్ని మూటల పైదా? ఐదు రూపాయలు ఐదు రూపాయలు ఐదు రూపాయలు ఐదు రూపాయలు ఐదు రూపాయలు ఐదు రూపాయలు పదహైదు రూపాయలు పదహారు రూపాయలు పదహారు రూపాయలు పదహారు రూపాయలు పదహారు రూపాయలు పదహారు రూపాయలు.
నువ్వు కోల్గాడా? కోల్గాడు. ఎన్ని మూట్ల?